తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను అడుగుతున్నా dgp mahender reddy గారిని, బీజేపీ వాళ్ళు రేపు ధర్నా అంటే తెల్లారుజామున 3ంటికే వస్తారు పోలీసు వాళ్ళు. రోజారమని ఏడుందో చూడు, జీబెక్కి అంటారు. అంటారా? రాఘవేంద్ర ఏడున్నాడు, జర అట్టకట్టున్నాడు తమ్ముడు బాహుబలి లెక్క, నలుగురు వచ్చి ముందుగా ఎత్తుకపోతారు. ఎత్తుకపోతారా? ఒక్క బీజేపీ కార్యకర్త రేపు ధర్నా ఉందంటే ఇంట్లో ఉండలేనటువంటి పరిస్థితి. నేను అడుగుతున్నా డీజీపీ గారిని, అయ్యా మహేందర్ రెడ్డి గారు, రేపు టీఆర్ఎస్ పార్టీ కలెక్టరేట్ల ముంగట ధర్నా చేస్తుంది, నీకు చేతనైతుందా ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళని రాత్రి అరెస్ట్ చేసే దమ్ము నీకుందా మహేందర్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. చేస్తాడా? చేస్తాడా? ఎవరైనా ఒక్క టీఆర్ఎస్ వాళ్ళని పట్టుకపోతారా? కేసీఆర్ గారి దిష్టి బొమ్మ అంటూ పెడితే మన మీద కేసులు అవుతాయి, కానీ వాళ్ళు నరేంద్ర మోడీ దిష్టి బొమ్మ అంటూ పెడితే కూడా కేసులు పెట్టాడు పోలీసు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ లోపల కానిస్టేబుల్ కిష్టయ్య అమరత్వం మర్చిపోయిన మన తెలంగాణ పోలీసు వాళ్ళు. ఆలోచించాలి తెలంగాణ పోలీసు వాళ్ళు.